మేడం ఒక చిన్న డౌట్ మేడం, ఏమనుకోకండి మీరు అని ఓపీలో అడుగుతూ ఉంటారు అనమాట. నా చెవి దగ్గరకు వచ్చి ఇలా మాట్లాడుతూ ఉంటారు. మేడం మేమిద్దరం కలిసినప్పుడు వీర్యం లీక్ అయిపోతుంది మేడం, దానివల్లనే మాకు పిల్లలు లేట్ అవుతున్నారేమో అనిపిస్తుంది మేడం అని చాలా మంది డౌట్ అనమాట. సో అది ఎంతవరకు నిజం ఈ రోజు టాపిక్లో మాట్లాడుకుందాం మనం. నేను మీ dr sarala మాట్లాడుతున్నా, pragnya hospital Medchal నుండి. సో వీర్యం కణంలో మన వైఫ్ అండ్ హస్బెండ్ కలిసి ఉన్నప్పుడు ఏదైతే విడుదల కాబడుతుందో ఆ వీర్యం లోపల 95% water, fructose, sucrose, seminal vesicles నుండి వచ్చే సమ్ ఫ్లూయిడ్స్ 95% ఉంటాయన్నమాట. 5% మాత్రమే దాంట్లో వీర్యం కణాలు అనేవి ఉంటాయి. సో ఆ వీర్యం కణాలకి ఏంటంటే పైకి వెళ్ళే గుణమే ఉంటుంది. యూట్రస్ ఇలా ఉన్నప్పుడు వెజైనాలో వైఫ్ అండ్ హస్బెండ్ కలిసినప్పుడు semen విడుదల కాబడుతుంది. ఈ సీమెన్కి గుణము పైకి వెళ్ళే గుణమే ఉంటుంది, కిందకి వచ్చే గుణము ఉండదు. సో దానివల్ల మీరు బయటకి ఏదైతే వస్తుందో దాంట్లో ఉండేది వీర్య కణాలు కాదు. ఆల్మోస్ట్ 90% ఆఫ్ కపుల్స్లో కలిసిన తర్వాత లీకింగ్ అనేది కామన్గా చూస్తూ ఉంటాం. అందులో ఏదైతే లీకింగ్ అవుతుందో దాంట్లో ఉండేది ఓన్లీ వాటర్ మాత్రమే. స్పర్మ్ సెల్స్ ట్రావెల్ చేస్తూ ఎగ్గిని రీచ్ అయ్యే గుణం మాత్రమే స్పర్మ్ సెల్కి ఉంటుంది. ఇది ట్రావెల్ చేస్తూ ఫాలోపియన్ ట్యూబ్లో ఉన్న ఎగ్ని చేరడానికి విత్ ఇన్ 1 మినిట్లో రీచ్ అయిపోతుంది అనమాట. సో మీరు ఏదైతే లీక్ అయిపోతుందేమో, అది రీచ్ కాలేదేమో, Pregnancy రాదేమో అని భయపడాల్సిన అవసరము లేదు. అంత భయంగా ఉంటే కనుక మీరు కలిసి ఉన్న తర్వాత నడుము కింద ఒక 5 మినిట్స్ అలా పిల్లో వేసుకోవడం వల్ల తప్పేమీ లేదు, హ్యాపీగా వేసుకోవచ్చు. అండ్ ఒక 10 మినిట్స్ వెంటనే వాష్ చేసుకోకుండా ఒక 10 మినిట్స్ తర్వాత వాష్ చేసుకోవడం వల్ల ఎలాంటి నష్టము లేదు. సో 10 మినిట్స్ తర్వాత హ్యాపీగా వాష్ చేసుకోవచ్చు. ఆ లోపలే మీకు ఎగ్గిని స్పర్మ్ రీచ్ అయిపోయి ఉంటుంది. సో ఓవులేషన్ ట్రాకింగ్ మన అదర్ వీడియోలో ఓవులేషన్ ట్రాకింగ్ ఉంటుంది. ఆ ఓవులేషన్ టైం చూసుకొని మీరు ఆ టైంలో కనుక వైఫ్ అండ్ హస్బెండ్ కలిసి ఉంటే కనుక ఖచ్చితంగా మీకు త్వరగా ఫాస్ట్గా Pregnancy క్యాచప్ అవుతుంది. సో ఈ లీకింగ్ గురించి ఎలాంటి అనుమానాలు పెట్టుకోకండి. ఇలాంటి డౌట్స్ ఏమన్నా ఉంటే నాకు కమెంట్ సెక్షన్లో మెసేజ్ పెట్టండి, నేను ఖచ్చితంగా రెస్పాండ్ అవ్వడానికి ట్రై చేస్తాను. సో ఇలాంటి మళ్ళీ వీడియోలు మన ఛానల్లో ఉంటాయి. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.